అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఒకరోజు ఒక పిచ్చుక ఆకాశంలో హాయిగా విహరిస్తుంది. అప్పుడే ఒక గద్ద దాన్ని వెంటపడింది. అప్పుడు ఆ పిచ్చుక, గూడిలో నా చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చాను, నేను లేకపోతే అవి ఉండలేవు, దయచేసి నన్ను తినొద్దు అని అడిగింది. వదిలేస్తానులే, కానీ ఓ పందెం పెట్టుకుందామా? అందులో నువ్వు గెలిస్తే వదిలేస్తాను. ఎవరైతే ముందు అదిగో ఆ దూరంగా కనిపిస్తున్న చెట్టుని చేరుకుంటారో వాళ్ళే గెలిచినట్టు అంది గద్ద. ఆ పందెంలో తనను ఓడించడం పిచ్చుక వల్ల కాదని గద్దకి తెలుసు. ప్రాణాలు కాపాడుకోవాలంటే పోటీకి ఒప్పుకోవడం తప్ప నాకు మరో మార్గం లేదు అనుకుంటూనే సరే అనింది పిచ్చుక. కానీ పోటీ పూర్తయ్యే వరకు తనను తినవద్దని అని షరతు పెట్టింది పిచ్చుక. దానికి సరే అనింది గద్ద. ఇక పోటీ మొదలయ్యింది. కొంత దూరంలో పిచ్చుక గద్ద ఎగురుకుంటూ వెళ్తున్నాయి. అప్పుడే రెండు పావురాలు వచ్చి గద్ద వీపు మీద కూర్చున్నాయి. దానితో గద్ద, ఎందుకలా నా మీద కూర్చున్నారు, నేను పోటీలో ఉన్నాను అంది గద్ద. ఊరికే సరదాగా కూర్చోవాలనిపించింది, వేగంగా భలే ఎగురుతున్నావు అని దాన్ని సర సరిగ్గా ఎగరకుండా అటు ఇటు కదులుతూనే ఉన్నాయి. దానితో పిచ్చుకనే ముందు చెట్టును చేరుకుంది. గద్ద మరేం చేయలేక ఇచ్చిన మాట ప్రకారం పిచ్చుకను వదిలేసింది. అప్పుడు ఆ పావురాలు, మేము మొదటి నుంచి గమనిస్తూనే ఉందాం, గద్దతో పోటీ పడలేవని తెలిసినా నీ పిల్లల కోసం ఒప్పుకున్నావు, పట్టుదలతో పోటీలో పాల్గొన్నావు, అందుకే నిన్ను ఎలాగైనా గెలిపించాలని అనుకున్నాం. దానితో పిచ్చుక, నేను ఎంత కష్టపడినా నీ సాయం దానికే తోడైంది కాబట్టే గెలవగలిగాను, దీనికి మీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అంది పిచ్చుక. ఇంకా రివ్వున ఎగురుకుంటూ గూటికి చేరుకుంది. ఈ కథ వల్ల మీకేమర్థమైంది? అమ్మ తన పిల్లల కోసం ఏ కష్టాన్నైనా ఎదుర్కొంటుంది, వాళ్ళ కోసం ఏ పనైనా చేస్తుంది. ఈ కథ వల్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మా కథలు వింటూ ఉండండి. ధన్యవాదాలు.